నీ కొరకు దాహం దాహమని కేకలు వేసిన దేవుని ప్రేమ, నీ కోసం తను తాను రిక్తునుగా మార్చుకున్న ప్రేమ, నీ కోసం తను తాను సిలువకు బలిగా అప్పగించుకున్న ప్రేమ, నీ కోసం వ్యాధిగ్రస్తుడుగా వ్యసనాక్రాంతుడుగా మార్చబడిన ప్రేమ, నీ కోసం సొగసు స్వరూపాన్ని కోల్పోయిన దేవుని ప్రేమ. నా యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు సిలువలో అనాథగా వేలాడాడు. నీ కొరకు సిలువలో అనాథగా వేలాడాడు. నిన్ను పాపముల నుంచి విడిపించడానికి, నిన్ను నిత్య జీవానికి నడిపించాలని, నిన్ను పాపపు అంచుల్లోంచి తప్పించాలని, ఆ నరకానికి నువ్వు వెళ్ళకూడదని, నీకోసం నరకపు శిక్ష నుండి తప్పించడానికి ఈ భూలోకానికి వచ్చిన ఏకైక పునరుత్థానుడు నా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఇంకా నువ్వు మారు మనసు పొందాలని, ఇకనైనా నువ్వు జీవితాన్ని మార్చుకోవాలని, ఇకనైనా తాగుబోతనాన్ని మార్చుకోవాలని, ఇకనైనా వ్యభిచార జీవితాన్ని మార్చుకోవాలని ఈ రాత్రి కూడా నీ కొరకు ఎదురు చూస్తున్న దేవుని ప్రేమ, నీ కోసం ఎదురు చూస్తున్న దేవుని ప్రేమ. ఇంకైనా నీ జీవితాన్ని మార్చుకోగలవా? అదిగో అదిగో ఆ ఒక్క పాపమే నిన్ను ఇంకా బలహీనుడుగా చేస్తుంది. ఆ ఒక్క పాపమే నిన్ను యేసుకు ఇంకా దూరం చేస్తుంది. ఆ ఒక్క పాపమే యేసుకు నిన్ను దూరం చేస్తుంది. ఆ ఒక్క పాపాన్ని వదిలిపెట్టుకొని వీడు బతకగలవా? ఆ ఒక్క పాపాన్ని వదులుకొని యేసు కొరకు బతకగలవా? యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. అదిగో ఆ కల్వరి సిలువ వైపు చూడు. ఆయన నీకోసం సిలువలో వేలాడాడు. నీకోసం తండ్రి చిత్తాన్ని భూలోకములో చేశాడు. నీకోసం వ్యాధిగ్రస్తుడుగా, వ్యసనాక్రాంతుడుగా, నీకోసం సొగసు స్వరూపాన్ని కోల్పోయాడు. 10,000 మందిలో గుర్తింపగలిగినటువంటి అతికాంక్షణుడైన యేసుక్రీస్తు ప్రభు, 10,000 మందిలో గుర్తింపగలిగినటువంటి అతికాంక్షణుడైన యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు ఏమీ లేని అనాథగా మిగిలిపోయాడు. నిన్న పరలోకానికి చేర్చాలని, నిన్న పరలోకానికి చేర్చాలని, నిన్న నిత్య జీవానికి చేర్చాలని, ఆయన తిరిగి లేచినట్టు ఈ రాత్రి నిన్ను కూడా లేపాలని, నీవు నిత్య శిక్ష నుంచి తప్పించబడాలని, ఆ నిత్య నరకానికి నువ్వు వెళ్ళకూడదని, ఆ నరకపు మంటల్లో నువ్వు కాలిపోకూడదని నీకోసం దేవుని ప్రేమ ఈ రాత్రి విలపిస్తుంది. యవనస్తుడా, యవనస్తురాలా, నీ యవనాన్ని బట్టి ఎవడు నిన్ను తృణీకరించకని దేవుని వాక్యం చెప్తుంది. యవనస్తుడా, యవనస్తురాలా, ఈ రాత్రి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. తన యవన కాలపు రక్తాన్ని నీకోసం ఆయన చిందించాడు. తన యవన కాలపు రక్తాన్ని నీకోసము యేసు చిందించాడు. యేసు నా జీవితం నీకోసము, యేసు నా జీవితం నీకోసం అర్పిస్తున్నాను. యేసు నా కొరకు నీవు చేసిన త్యాగానికి బదులుగా నేను ఏమి ఇవ్వగలనని ఈ రాత్రి నీ హృదయాన్ని యేసుకిచ్చు, యేసుకివ్వు.
ఆయన ప్రేమ నిన్ను వెతుకుతుంది. నువ్వు అనాథగా విడువబడకూడదని, నువ్వు ఒంటరి వాడివని, నువ్వు ఎవరు లేని వాడివని యేసుకు తెలుసు. నువ్వు వ్యాధిలోనున్నావని, అందరి చేత విడవబడ్డావని, సకల బంధువులకు దూరం అయిపోయావని, చివరకు ఏమీ లేని అనాథగా ఉన్నావని కూడా దేవునికి తెలుసు. ఈ రాత్రి అనాథలుగా నిన్ను విడువనని చెప్పిన దేవుడు, నిన్నెంత మాత్రం విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు, ఈ రాత్రి నువ్వు అనాథవు కావు, నువ్వు ఒంటరి కావని ఈ రాత్రి యేసు నీకు అభయం ఇచ్చి నడిపించాలనుకుంటున్నాడు. ఉన్న పాటున యేసుకు నీ హృదయాన్ని ఇవ్వు. ఉన్న పాటున నీ జీవితాన్ని యేసుకివ్వు. ఉన్న పాటున నీ హృదయంలోనికి యేసును రక్షకుడిగా అంగీకరించు. నాతో పాటు ప్రార్దన చెప్పండి. మాతో పాటు. You will say and open your mouth and should be ask before the Lord. He will provide everything in this time. ప్రార్థనకు జవాబు వచ్చే సమయం ఇది. ఆకాశం వైపు చేతులు ఎత్తిన నీవు, ఆకాశం వైపు చేతులు ఎత్తిన నీవు, యేసయ్యా నేను అనాథగా ఉన్నానయ్యా, నా ఆర్తధ్వని ఆలకించని. ఈ సమయంలో నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. నువ్వు ఎక్కడున్నా సరే నీ చేతులు పైకెత్తి ప్రార్థన చేయి. ఇది శక్తివంతమైన ప్రార్థన. సగం సగం చేతులు కాదు, ఆకాశం వైపు నీ రెండు చేతులు పైకెత్తి, అయ్యా నేను ఖాళీ అయిపోయాను, ఇక నా జీవితం ఖాళీ అయిపోయింది. రాత్రి నువ్వు ప్రార్థించాలి. ప్రార్థిద్దాం. 2 నిమిషాలు, 2 నిమిషాలు. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ ఏదైతే నువ్వు దేవుణ్ణి అడగబోతున్నావో దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
నీ ప్రార్దన దేవుడు విన్నాడు. ఈ రాత్రి నీ కన్నీటి ప్రార్దన విన్నాడు. ఈ రాత్రి ఏదైతే నువ్వు దేవుని సన్నిధిలో అడిగావో అది ఇప్పుడే నీకు అనుగ్రహించబడింది. ఈ రాత్రి పరిశుద్ధుల ప్రార్థనలు దేవుడు ఆమేన్ అన్నాడు. ఈ రాత్రి సకల పరిశుద్ధుల ప్రార్థనలు యేసు క్రీస్తు నామములో అంగీకరించబడ్డాయి. నీ ప్రార్దన దేవుడు విన్నాడు. చప్పట్లు కొడితే యేసయ్యను మహింపరుద్దాం ఇంకా గట్టిగా. హోలియాంద రీనామా షాబా రాబా రీకా రాబా బాబా.